నమస్తే, welcome to FLIPSIDE Telugu. నేను మీ Arjun. So under 19 world cup మనమే గెలిచినాం. సూర్యవంశీ విధ్వంసకరమైన బ్యాటింగ్. నాకు తెలిసి అటువంటి బ్యాటింగ్ ఇప్పటిదాకైతే అండర్ 19లో ఎవరు ఆడరు కూడా అనుకుంటా. 15 సిక్స్లు 15 ఫోర్లు అసలు మామూలుగా విరుచుకుపడలేదు. సెంచరీ చేసి 175. సో అదొకటి. అలాగే నడుస్తున్న మున్సిపల్ ఎలక్షన్స్ కానీ, సో ఊబర్ ఓలా భారత్ ట్యాక్స్ కొత్తగా వస్తుందని చెప్పి ఊబర్ ఓలా వాళ్ళు రోడ్ల మీద ధర్నా చేయడం, ఇలాంటి మంచి మంచి సన్నివేశాలు అయితే ఉన్నాయి. చూద్దాం ముఖ్యాంశాలు ఒకసారి. మనదే యువ ప్రపంచం. సూర్యవంశి విధ్వంసక శతకం, అండర్ 19 వరల్డ్ కప్ విజేత భారత్. వైభవ్ 180 15 ఫోర్లు 15 సిక్స్లు. మనం 100 రన్లతో అయితే గెలిచినాము. సో గత ఏడాది వరల్డ్ కప్ అందరూ మనం భారత మహిళల అండర్ 19 గెలిచినాము, అందులో గెలిచినాము. కొత్త కుర్రోళ్ళు కూడా మనం కూడా అండర్ 19 గెలిచినాం. సో ఇది ముందు ఇంగ్లాండ్ చిత్తు చిత్తు చేసి గెలిచినాము. అందరు మంచిగా ఆడారు, కెప్టెన్ కానీ మిగతా బ్యాట్స్మెన్స్ కానీ బౌలర్స్ కానీ. సో అందరు కలిసికట్టు ఆడడంతో మనకి ఈరోజు అండర్ 19 వరల్డ్ కప్ అనేది రావడం జరిగింది. సో మంచి భవిష్యత్తు ఉంటుంది వీళ్ళకి కూడా. ముందు ఆడే వన్డేలకు కానీ ఐపీఎల్లో కానీ ఛాన్స్ చూసుకునే ప్రయత్నం చేస్తారు. సో వీళ్ళు కూడా మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ తరఫున కూడా మంచి హెల్ప్ కూడా చేస్తుంది కాబట్టి so we pray good for their future. Next, Godavari జలాలను అడ్డు పెట్టుకొని Telangana ను కొల్లగొట్టారు. 1,00,000 కోట్లు తిన్న కేసీఆర్ కేటీఆర్ను కాపాడుతున్నది ఎవరు? ఎవరు? 1,00,000 కోట్లు తిన్న కేసీఆర్ కేటీఆర్ కాపాడుతున్నారు. సిట్ విచారణ తీసుకొచ్చి కాపాడుతున్నది ఎవరు? కాళేశ్వరంలో కాపాడుతున్నది ఎవరు? ఎవరు? ఈ ఫార్ములా రేస్లో కాపాడుతున్నది ఎవరు? స్టేట్ గవర్నమెంటా, సెంట్రల్ గవర్నమెంటా? ఆలోచించండి ఒకసారి. కేసీఆర్ దత్తపుత్రుడు కిషన్ రెడ్డి, కేసీఆర్ దత్తపుత్రుడు అంట కిషన్ రెడ్డి. భారత భాజపా కూడా ఓటేస్తే మూసలు కలిసినట్టే 70,000 ఉద్యోగాలు ఇచ్చిన పెట్టుకుంటే ఇందులో ఒక్క తగ్గినా నా తల తీసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి. సో మంచి ఛాన్స్ బీజేపీ వాళ్ళకి, బీఆర్ఎస్ వాళ్ళకి. 70,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు వచ్చిన తర్వాత ఒక్కడి తగ్గినా తల తీసేసుకుంటా అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. మరి చూడండి, ట్రై చేయండి, నిజంగా 70,000 ఇచ్చిందా లేదా. మళ్ళీ ట్రై చేసినాం మళ్ళీ మన మీద ఏమైనా పెడతారని భయపడకుండా ఒకసారి చూడండి. అలాగే భారత బీజేపీకి ఓటేస్తే మూసిలో కలిసినట్టే, మూసి ప్రక్షాళన చేసినాక కలిస్తే బాగుంటుంది. వాళ్ళు 70,000 ఉద్యోగాలు ఇచ్చిన లెక్క పెట్టుకోండి. గంజాయి స్మగ్లర్ల కారు దాడిలో మృతి చెందిన ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య కుటుంబానికి కోటి రూపాయలు ఎక్సైజ్ చెక్కులు అందజేస్తూ తల్లిదండ్రులకి చంద్రకళ సాయి తమ్ముడు శ్రమలకు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. పాపం సౌమ్య గారు మొన్న కరీంనగర్ దగ్గర అనుకుంటా, నిజామాబాద్ అయితే వృత్తిరీత్యా వారు రోడ్డు పైన వెహికల్స్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఇద్దరు యువకులు విపరీతమైన స్పీడ్ వచ్చి ఆపే ప్రయత్నం చేస్తుంటే సౌమ్య గారు అక్కడ నిల్చొని ఆపే ప్రయత్నం చేస్తుంటే ఆమె ఢీకొని బండి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. సో చాలా రోజులు వాళ్ళు నిమ్స్ చికిత్స తీసుకుంటూ మృతి చెందడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు ప్రజల కోసం ఆలోచిస్తూ వాళ్ళు ప్రజలకి మేలు కలగాలని చెప్పి ఎటువంటి ఇబ్బంది కలగొద్దని చెప్పేసి ట్రాఫిక్ రూల్స్ పాటించడానికన్నా లేకపోతే ఇటువంటి వాటిని ఇలాంటి స్మగ్లర్లు కానీ గంజాయి కొట్టే వాళ్ళు కానీ ఇంకా తాగి నడిపే వాళ్ళు ఇలాంటి వాళ్ళని జరగకుండా ఉండడానికి కొంచెం పబ్లిక్ సర్వెంట్ లాగా టేక్ కేర్ చేస్తూ ఉంటారు వాళ్ళు పాపం. కానీ అలాంటి వాళ్ళకి ఇట్లాంటిది రావడం అనేది చాలా తప్పు అసలు అది. సో వాళ్ళని గట్టిగా శిక్షిస్తున్నారు నాకు తెలుసు వాళ్ళని కూడా. సో ఇంకెప్పుడైనా ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా సరే డ్యూటీలో కానిస్టేబుల్ కానీ డ్యూటీ లేకున్నా కానీ ఒకవేళ వాళ్ళు మనల్ని ఆపడానికి వచ్చినా లేకపోతే వాళ్ళు దురుసుగా బిహేవ్ చేసినా లేకపోతే ఏమైనా చేసినా కూడా వాళ్ళని అక్కడే ఏమనవద్దు, పోలీసు వాళ్ళని ఏమనవద్దు. ఎందుకంటే వాళ్ళ వృత్తిరీత్యా వాళ్ళు పనిచేసుకుంటూ పోతారు కాబట్టి వాళ్ళు మన మీద ఏమన్నా కక్ష కట్టుకొని చేయడం అన్నట్టు ఏముండదు. కాబట్టి వాళ్ళ రూల్ ప్రకారమే మనల్ని ఆపే ప్రయత్నం చేస్తారు, చెక్ చేసే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మన దగ్గర అన్ని కరెక్ట్ ఉండి మనం ఏం తప్పు చేయకుండా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ తప్పు చేసినా కూడా అక్కడ లొంగిపోతేనే మనకు మంచిది. అలా కాకుండా ఇలాంటి విపరీతాలకు పాల్పడినట్లయితే జీవితం నాశనం అవుతుంది కాబట్టి సో దయచేసి మిత్రులారా అట్లాంటి దానికైతే ప్రయత్నించకండి. పాపం చూడండి, చనిపోయింది డ్యూటీలో ఉండి పాపం ఎక్సైజ్ కానిస్టేబుల్ ఇంకా సేవలు అందించాల్సింది పాపం. ఆమె కష్టపడి చదువుకుంది, కానిస్టేబుల్ అయింది, ముందు ఎస్ఐ సిఐ అవుతుండే ఇంకా. కానీ ఏం లాభం ఇప్పుడు ఇక లేకుండా పోయింది సౌమ్య గారు. డిజిటల్ మోసానికి గురైతే 25,000 వరకు పరిహారం, బ్యాంక్ ఖాతాదారులు ఆర్బీఐ ఊరట. ఎంఎస్ఎంఈలకు 20 లక్షల.